ఏ అప్పారావు, ఎటు పోతున్నావు?
చిన్న పని మీద పోతున్నా కానీ ఒక 100 రూపాయలు అప్పి.
100 రూపాయలు నీకు నేను అప్పియాలనా? నా ఇంట్లో వండుకుంటూ నా కిరాయి ఇయ్యకపోగా నేనే 100 రూపాయలు నీకు ఇవ్వాలనా? ఏం మాట్లాడుతున్నావు అప్పారావు?
100 రూపాయలు ఇయ్యవా?
100 రూపాయలు ఎందుకు ఇవ్వాలి నీకు?
నువ్వు ఇయ్యకపోతే నీ ఇల్లు కాల్ చేస్తా.
అమ్మో, నా ఇల్లు కాల్ చేయకు.
ఏ నేను ఉండా. గా మంచిర్యాల మంచి పెద్ద బిల్డింగ్ కడతారట. నా ఇంట్లో కిరాయి ఉండు, నా ఇంట్లో కిరాయి ఉండు అని ఆయన పిలుస్తాడు. నేను ఆడికే పోతా.
అద్దు అద్దు అప్పారావు, అద్దు అద్దు, కాల్ చేయొద్దు, నా ఇల్లు కాల్ చేయొద్దు.
ఒక్క 100 రూపాయలు అప్పడు తిత్తలేవు, నీ ఇంట్లో నేను ఎందుకుంటా?
అది కాదు అప్పారావు, ఇంతకుముందే నువ్వు కిరాయి ఇవ్వాలి కదా, మళ్ళీ అప్పు అంటే ఎక్కడికి వెళ్ళి ఇవ్వాలి అప్పారావు?
నువ్వు ఇస్తావా ఇయ్యవా?
అట్లా కాదు అప్పారావు, ఒక్క నిమిషం ఆగు, ఇస్తా.
నేను ఇల్లు కాల్ చేస్తా.
వద్దు వద్దు అప్పారావు, ఇస్తా నీకు 100 రూపాయలే కదా.
ఇయ్యా.
ఇస్తా, మరి నా ఇంట్లోనే ఉండాలి కిరాయి.
ఆ, ఉంటా.
ఆ?
ఉంటా.
సరే, ఒక్క నిమిషం ఆగు. ఇగో అప్పారావు, మళ్ళీ ఇవ్వాలి మరి.
వచ్చే నెల ఇస్తా. కిరాయి ప్లస్ ఇది అన్ని కలిపి వచ్చే నెల ఇచ్చేస్తా.
వచ్చే నెల.